కర్ణాటకలోని చామరాజనగర్లో ఉన్నటువంటి సెయింట్ ఫ్రాన్సిస్ అనే పాఠశాలలో 3వ తరగతి చదువుతున్నటువంటి తేజస్విని అనే విద్యార్థినికి గుండెపోటు వచ్చి మరణించారు ఆమె. నిజంగా ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. 8 సంవత్సరాలు తేజస్విని అనే పాప గుండెపోటుతో మరణించడం ఏంటండి, చిన్న పాప. కుటుంబ సభ్యులను అడిగితే ఎటువంటి అనారోగ్య సమస్యలు పాపకు లేవంట. ఉదయం చాలా చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ చకచకా ఎగురుతూ వచ్చినటువంటి పాప అలాగే బెంచ్ మీద కూర్చుంటూ అలాగా ఒరిగిపోయిందంట, ఒక పక్కకి ఒరిగిపోయి అలాగ చనిపోయిందంట. వెంటనే ఉపాధ్యాయులు అయితే ఆసుపత్రికి తీసుకెళ్లారు, కానీ అప్పటికే పాప మరణించినట్లు వైద్యులు చెప్పారు. పాపకి గుండెపోటు వచ్చి మరణించినట్లుగా వైద్యులు అయితే నిర్ధారించారు. కలెక్టర్ కూడా స్కూల్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నారు. పోలీసులు కూడా ఈ కేసును అయితే పూర్తిగా ఎంక్వైరీ చేస్తున్నారు. అంటే ఎలాంటి దారుణమైనటువంటి పరిస్థితులకి మనం అలవాటు పడ్డామంటే, మన తిండి మంచిది కాదు, మన నిద్రపోయే సమయపాలన మంచిది కాదు, మనం తిండికి వాడుతున్నటువంటి ఏది మంచిది కాదు. సరే, ఇంట్లో కనీసం వాడుతున్నామంటే అది లేదు, బయట ఫుడ్, ఈ కల్తీకి మళ్ళీ బయట స్ట్రీట్ ఫుడ్ ఎక్కువ పెరిగింది. ఆరోగ్యాలు మామూలుగా లేవు మనకి. చిన్న పిల్లలకి గుండెపోటు రావడం ఏంటండి, మూడో తరగతి పాప గుండెపోటు అంటే ప్రతిదీ ఇక మన కర్మ అనుకుని వదిలేయడమే తప్ప నిజానికి మనం ఆ దిశగా ప్రయత్నాలు చేయడం లేదు. అనారోగ్యకరమైనటువంటి వాతావరణంలో పెరుగుతున్నాం. మన మనసులు కల్తీ అయిపోయాయి, మనుషులు కల్తీ అయిపోయారు, మన ఆహారం కల్తీ అయిపోయింది. కల్తీ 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 నడుస్తుంది మొత్తం.